మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ దివ్య. మనం ఎన్నో రకాలైన మొక్కలు అయితే మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అవి కలుపు మొక్కలు అని చెప్పేసి వాటిని పక్కకు పడేస్తాం. అలాంటి మొక్కల్లో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయో మనకి తెలియపరచడానికి మన దగ్గర ఉన్నారు మదర్ ఎర్త్ ఆర్గానిక్స్ ఫౌండర్ మరియు ఆయుర్వేద నిపుణులు. ఇప్పుడు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో సార్. సార్, ఇక్కడ ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, వాటి గురించి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ప్రకృతిలో ఉన్న మొక్కలు ఇన్ని అని చెప్పటం అనేది humanly impossible.
Okay
Every plant contains medicine. అనౌషధీయం నాస్తి వృక్షం. There is no plant without medicine. Every plant contains medicine. The only thing is we should know about it, what it contain, what phytochemicals in weeds is the subject. Green medicine is ancient wisdom. So దీని దీని దగ్గరికి వచ్చినప్పుడు ఇది కొండపిండి. This is the కొండపిండి ఆకు.
okay, ఇది కొండపిండాకు. ఓకే
సో దీన్ని పాషాణ భేది అంటారు.
ఓకే, అంటే
పాషాణ భేది అంటే పాషాణాన్ని కూడా కరిగించే గుణం దీంట్లో ఉంది.
ఓకే
ఇది ముఖ్యంగా మూత్రపిండంలో రాళ్ళు,
ఓకే
కడుపులో బల్లలు, మూత్రబంధం, మూత్రపిండాలకి సంపూర్ణ రక్షణ.
ఓకే ఓకే.
ఈ ఈ ప్లాంట్ ఆ విధంగా ఉపయోగపడుతుంది మనిషికి.
మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, కొండపిండాకు మన కిడ్నీస్లో రాళ్లను కరిగించే సైతం దీనికి ఆ శక్తి ఉంటుందని సార్ అయితే చెప్తున్నారు.
This is the plant. కడుపులో బల్లలు, మూత్రబంధం,
కడుపులో బల్లలు, మూత్రబంధం, మూత్రపిండ రక్షణ.
రక్షణ.
ఈ కొండపిండాకు అంత పవర్ఫుల్ అయింది, ఎలాంటి రాళ్లనైనా కరిగిస్తుంది అని అయితే సార్ చెప్తున్నారు. సార్, ఇంకెలాంటి మొక్కలు ఉన్నాయి సార్?
ఆస్పరాగస్ రిసిమోసస్ బొటానికల్ నేమ్. ఇది మూత్రంలో మంట, మూలశంకు, స్తనాల వృద్ధికి, అల్సర్సు, ఎసిడిటీ, స్వప్నస్ఖలనం, పొడి దగ్గు, దీర్ఘకాల తలనొప్పి, అంతర్గత మొలలు, ప్రమేహము, మూత్ర సమస్యలు. సో దీనికి ఇది శతావరి ఆస్పరాగస్ అనే ఇది ఉపయోగపడుతుంది.
ఇది చూడ్డానికి మనకు క్రిస్మస్ ట్రీ లాగా కనిపించవచ్చు, కానీ ఇందులో చాలా ఔషధ గుణాలు అయితే మనం తెలుసుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఇది అల్సర్, ఎసిడిటీ లాంటివి దీనివల్ల తగ్గుతాయని అయితే సార్ చెప్తున్నారు. ఓకే
ఆక్సిబెర్గియా సెన్స్వీరియా. సో దీని మందు గుణాలు, దీని మూర్వ అని కూడా అంటాము సంస్కృతంలో, మూర్వ.
ఓకే
ఇది చలవ చేస్తుంది, చెవిపోటుకు అద్భుతంగా పనిచేస్తుంది, వ్రణాలను తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పుల్లో పనిచేస్తుంది, చర్మ వ్యాధులు, పైత్య వమనము, కండరాల నొప్పులు, తామర వాపులు.
ఓకే
దీన్ని ఆక్సిజన్ ప్లాంట్ అని కూడా అంటున్నారు.
ఓకే.
ఇది దీని పేరు చాగ, చాగ
ఓకే
పెద్ద వృక్షం లాగా అవుతుంది. సో ఇది పేను కొరుకుడు, దానివల్ల వచ్చే బట్టత దాన్ని తగ్గిస్తుంది. తర్వాత కాలిన గాయాలు, ఉబ్బు రోగాలు, నేత్ర రోగాలు, వృషణాల వాపు, వీర్య స్తంభన, నీళ్ల విరోచనాలు, ఒళ్ళు పేలటం, సో ఇలాంటి వాటిలో అద్భుతంగా పనిచేసే చెట్టు ఇది.
ఓకే
బండి గురువింద దీని పేరు.
ఓకే ఇది బండి గురువింద.
అల్లం ఆర్ద్రక, సంస్కృతం పేరు ఆర్ద్రక శృంగవేరం, శృంగవేరం. సో ఇది మంచి ఆకలిని కలిగిస్తుంది, నడువు నొప్పులు తగ్గిస్తుంది.
సార్ ఇది అల్లం అంటే అల్లం మొక్కేనా సార్? ఇది అల్లం మొక్కే.
అంతే అంతే, అల్లం అల్లం మొక్క మనం కామన్గా వాడే అల్లం ఇది.
ఇది మనం కామన్ గా వాడే వంటల్లో వాడే అల్లం మొక్కే ఇది.
దీని నుంచే శొంఠి కూడా తయారవుతుంది.
ఓకే
తర్వాత ఎలర్జీ దద్దుర్లు, చెవిపోటు, దగ్గు, ఉబ్బసం, కాళ్ళలో ఆనెలు, సుఖ విరోచనం, పైత్యము, పార్శ్వనొప్పి, కడుపులో పుళ్ళు, కామెర్లు, వాపులు.
ఓకే ఓకే అల్లం వల్ల
సో దీంట్లో అల్లం, అల్లాన్ని మహా ఔషధం, అల్లాన్ని మహా ఔషధి అన్నారు, మహా ఔషధి.
అల్లంని మహా ఔషధనం అయితే చెప్తున్నారు సార్. అల్లం తింటే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని ఇక్కడ తెలుసుకోండి. ఆకలి వేస్తుంది, నడువు నొప్పి తగ్గుతుంది, ఎలర్జీ ఉన్న వాటిల్లో కూడా ఈ అల్లం మొక్కనైతే యూజ్ చేస్తారు. అలాగే చెవి పొట్టు, ఇంకా రకరకాల వాటికి అల్లం అయితే చాలా ఉపయోగపడుతుందని సార్ చెప్తున్నారు. ఇది ఉత్తరేణి మొక్క అండి. ఇది ఈ ఓకే
సరేండి, దీన్ని అపమార్గ, అపమార్గ అఖిరాంతస్ ఆస్పెరా, బొటానికల్ నేమ్ అఖిరాంతస్ ఆస్పెరా.
ఓకే
ఇది రక్తస్రావాన్ని అరికడుతుంది, మూల శంకను తగ్గిస్తుంది, మంచి నిద్రకు ఉపయోగపడుతుంది. కామెర్లు, పళ్ళు దృఢంగా ఉండటానికి, ఋతుస్రావం కంట్రోల్కి, పంటి నొప్పులు, తెల్లబట్ట, కళ్ళ మంటలు, ఆకలి తగ్గించడానికి.
ఓకే సార్, ఈ టబ్బులో పెంచున్న పెంచుతున్నారు కదా, ఈ వాటర్లో పెరుగుతున్న మొక్క పేరు ఏంటి సార్? ఇది అంతర తామర అంటారు.
అంతర తామర, దీన్నే జలకుంభి, జలకుంభి అని కూడా అంటారమ్మా. ఇది అరేసి.
ఓకే
దీని సమూలం వాడతారు మెడిసిన్లో. దాని ఉపయోగాలు థైరాయిడ్ తగ్గిస్తుంది.
ఓకే
థైరాయిడ్ని మనం గలగండం అంటారు, గలగండం.
దీన్ని ఎలా వాడాలి సార్ థైరాయిడ్ తగ్గడానికంటే?
దానికి దీని నిజరసం జ్యూస్, జ్యూస్ జ్యూస్ తీసుకుని తీసుకోవచ్చు.
జ్యూస్ లాగా చేసుకోవాలి.
తర్వాత తా
ఇది మన అందరికీ తెలిసిన వామాకే సార్. వామాకు వల్ల యూజెస్ ఏంటి సార్?
అతిసారాన్ని తగ్గిస్తుందమ్మా.
ఓకే
తర్వాత మూత్రంలో మంటను తగ్గిస్తుంది, కడుపు నొప్పిని తగ్గిస్తుంది, జలోదరము దాని మీద అమోఘంగా పనిచేస్తుంది, అమీబియాసిస్ తగ్గిస్తుంది, దగ్గుకి
ఓకే
తిరుగులేని ఔషధం.
దగ్గు చాలా ఈజీగా తగ్గిద్ది అంటారు వామాకు. ఎలా ఉపయోగపడిద్ది అంటే ఎలా యూజ్ చేయాలి దాన్ని?
ఇది డైరెక్ట్గా తినేటివే,
డైరెక్ట్గా డైరెక్ట్గా ఆకునే తినేసేయచ్చు.
ఆకులు తినేటి, చాలా రుచిగా ఉంటుంది.
ఓకే, రుచిగా ఉంటుంది. కలబంద అనగానే మనం ఓన్లీ ఫేస్కి మాత్రమే ఉపయోగిస్తాము. అలా కాకుండా కలబంద వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు, మధుమేహానికి అంటే డయాబెటీస్కి వాడొచ్చు, ఇలా చెవి పోటుకి వాడొచ్చు, రేడియేషన్ వల్ల వచ్చే పుండ్ల మీద కూడా దీన్ని వాడొచ్చు అని అయితే ఇక్కడ రాశారు. అలాగే శిరోవేదన తలకి కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు అంట. ఇలా చాలా రకరకాలుగా అలోవెరాని అయితే ఉపయోగించవచ్చు అని సార్ అయితే చెప్తున్నారు. సార్, ఇక్కడ మనకు కనిపిస్తుంది కొంచెం డెకరేటివ్గా అయితే ఉంది ఈ మొక్క. ఏంటి సార్ ఈ మొక్క? దీని మొక్క పేరేంటి?
దీని పేరు రణపాల అంటారమ్మా.
రణపల అంటారు.
రణపాల.
ఓకే
ఇది మెడగాస్కర్ ఐలాండ్ దీని ఆరిజిన్.
ఓకే ఓకే
మెడగాస్కర్ ఐలాండ్లో అక్కడ దీన్ని లీఫ్ ఆఫ్ లైఫ్ అంటారు.
ఓకే
ప్రతి ఎయిల్మెంట్లోనూ, హ్యూమన్ ప్రతి ఎయిల్మెంట్లోనూ దీన్ని వాడతారు వాళ్ళు.
ఓకే
దీన్ని నిజరసం, రసం తీసుకుని రసం తాగటం, ఆ తర్వాత దీన్ని వాపుల మీద వాపులని కొంచెం వేడి చేసి ఆ వాపుల మీద కడతా ఉంటారు.
okay okay
so అదే కాకుండా బంక విరోచనాలను తగ్గిస్తుంది.
ఓకే
తర్వాత మూత్ర మూల వ్యాధులను తగ్గిస్తుంది, సెగ్గడ్డలు, యోని స్రావాలు, ప్రమేహం, సో ఈ విధంగా మూత్రపిండాలు, వీటన్నిటి మీద కూడా దీని ప్రభావం ఉంది. It's a leaf of life.
okay
ప్రతి ఇంట్లో కూడా ఉండదగిన మొక్క ఇది.
okay
మళ్ళీ ఈ ఈ కట్టింగ్స్లో నుంచి జర్మినేషన్ వస్తుంది, న్యూ ప్లాంట్స్ ఈ కట్టింగ్స్లో నుంచి వస్తుంది.
ఈ ఈ కటింగ్స్ లో నుంచి న్యూ ప్లాంట్ వస్తుంది.
అందుకని దీన్ని మనం ఇది మొక్క ఈ ఆకుని పాతేయాలి దీన్ని, అందుకే దీన్ని పత్ర బీజం అన్నారు. బీజపత్రం, పత్ర బీజం.
ఓకే.
సో ఇది ప్రతి ఇంట్లోనూ ఉండదగిన మొక్క, ఇది లీఫ్ ఆఫ్ లైఫ్.
ఓ రణపల ఆకు స్పెషాలిటీ ఏంటంటే జస్ట్ ఆకుని మనం భూమిలో నాటేస్తే చాలు, అక్కడి నుంచే మనకు మొలకలు అనేవి స్టార్ట్ అవుతాయి అంటున్నారు. ఇదైతే వినడానికి చాలా అద్భుతంగా ఉంది.
దీన్ని పత్ర బీజం, పత్ర బీజం, పత్ర బీజం లేక బీజపత్ర.
పత్ర బీజం అండి. Okay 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 sir, thank you sir.
Okay,
ఇన్ని మొక్కల్ని మమ్మ మాకు ఎక్స్ప్లెయిన్ చేసి వాటి ఔషధ గుణాల గురించి కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ధన్యవాదాలు sir.
thanks for giving the opportunity. I'm grateful to SumanTV.
Thank you sir, thank you.
Thank you.
మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకుంటాను. అప్పటిదాకా నమస్తే. కెమెరామ్యాన్ సాయి కిరణ్తో మీ దివ్య, విశాఖపట్నం భీమిలి.